వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. మౌని అమావాస్య రోజు చేయాల్సిన, చేయకూడని పనులు తెలుసుకోండి. చొల్లంగి అమావాస్య రోజు చేయకూడని పనులు. ఈ రోజున ఉదయం 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 నుంచి 6 గంటల మధ్యలో నిద్రపోకూడదని మాచిరాజు చెబుతున్నారు. అంతేకాకుండా మధ్యాహ్నం సమయంలో కూడా నిద్రపోవద్దని సూచిస్తున్నారు. చొల్లంగి అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో క్షురకర్మ చేయించుకోకూడదని అంటున్నారు. క్షురకర్మ అంటే హెయిర్ కటింగి, షేవింగ్ వంటివి. అలాగే గోళ్లు కత్తిరించుకోవడం, కొరకడం వంటివి కూడా చేయొద్దని చెబుతున్నారు. ఈ అమావాస్య రోజు తలంటు స్నానం చేయొద్దని, తలస్నానం చేస్తే మంచిదని అంటున్నారు. తలంటు స్నానం అంటే శరీరానికి, తలకు నువ్వుల నూనె రాసి షాంపూ లేదా కుంకుడుకాయతో స్నానం చేయడం. తలస్నానం అంటే కేవలం తల మీద నుంచి నీళ్లు పోసుకోవడం. ఈ రోజున తలంటు స్నానం చేయకుండా తలస్నానం చేస్తే మంచిదని అంటున్నారు. చొల్లంగి అమావాస్య రోజు రాత్రి పూట భోజనం చేయకూడదని అంటున్నారు. అంటే కేవలం మధ్యాహ్నం మాత్రమే అన్నం తిని, రాత్రి కేవలం అల్పాహారం తీసుకోవాలని చెబుతున్నారు. ఈ అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కొత్త దుస్తులు ధరించకూడదని చెబుతున్నారు. అలాగే వస్త్రాలకు పసుపు కూడా పెట్టకూడదని వివరిస్తున్నారు. ఈ నియమం తప్పకుండా పాటించాలని చెబుతున్నారు. ఏం చేస్తే మంచి జరుగుతుంది? చొల్లంగి అమావాస్య రోజు అన్నదానం లేదా వస్త్రదానం చేస్తే జాతక దోషాలు మొత్తం తొలగిపోయి ఆర్థికంగా కలిసి వస్తుందని అంటున్నారు. ఈ రోజున ఉదయం నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి గుమ్మం దగ్గర లేదా నైరుతి మూల ఓ పరిహారం పాటిస్తే ధనలక్ష్మి ఇంట్లోకి ప్రవేశిస్తుందని అంటున్నారు. ఆ పరిహారం ఏంటంటే, ఓ గాజు గ్లాసు తీసుకుని అందులో నీళ్లు, రాళ్ల ఉప్పు వేసి కలిపాలి. ఆ తర్వాత ఆ గ్లాసును గుమ్మం దగ్గర లేదా ఇంట్లో నైరుతి దిశలో ఉంచి అమావాస్య మరునాడు ఎవరూ తొక్కని ప్రదేశంలో మొక్కలను పోయాలి. ఇలా చేస్తే ఇంటి యజమానికి అదృష్టం బాగా కలిసివస్తుందని అంటున్నారు. మౌని అమావాస్య రోజు ఎడమకాలికి నల్లదారం కట్టుకున్న మంచిదని చెబుతున్నారు. 3 పోగులు కలిగిన నల్ల దారం తీసుకుని 3 చోట్ల ముడులు వేసి ఓం లంలంలం ఓం లంలంలం దిష్టి నివారయామి దిష్టి నివారయామి అనుకుంటూ ఎడమకాలికి కట్టుకోవాలి. అలా కట్టుకున్న నల్ల దారాన్ని మళ్లీ వచ్చే అమావాస్య రోజు జిల్లేడు ఆకులో కర్పూరం ఉంచి కాల్చేయాలి. ఇలా చేయడం వల్ల నరదిష్టి, శత్రుబాధలు తొలగిపోతాయని మాచిరాజు అంటున్నారు.